రాముడు ఎంతమందికి తెలుసో రావణుడు కూడా అంతమందికి తెలుసు. 10 తలలతో చూడగానే రావణుడిని ఇట్లనే పోల్చేస్తారు. అతని రాక్షస గుణమే కాదు, అతని వీరభక్తి కూడా మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. రావణుని 10 తలల గురించి రకరకాల కథలున్నాయి. కైకసికి పుట్టిన తొలి కుమారుడే రావణుడు. రావణునికి కుంభకర్ణుడు, విభీషణుడు అనే సోదరులతో పాటు శూర్పణఖ అనే సోదరి కూడా ఉంది. రావణుడు పుట్టినప్పుడు రక్తం వర్షం కురిసిందట, గ్రద్దలు అరిచాయట, దేవతలు కూడా భయపడ్డారట. అప్పుడు అతనికి దశగ్రీవుడు అని పేరు పెట్టారట. ఒకరోజు యుగ కుబేరుడు పుష్పక విమానమెక్కి తిరుగుతూ ఉంటే కైకసి చూసి ఓర్వలేకపోయిందట. తల్లి మనసు తెలుసుకున్న రావణుడు అది పొందడానికి బ్రహ్మను గురించి తపస్సు చేశాడట. ఒంటివేలు మీద తపస్సు చేశాడని, వెయ్యేళ్లకొక శిరస్సు చొప్పున 9 శిరస్సులు రాల్చాడని, అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడని చెప్తారు. అప్పుడు రావణుడు, నాకు నరుల వల్ల భయం లేదు, దేవ యక్ష గంధర్వాదులచే మరణం లేకుండా వరమివ్వు అని కోరాడని చెప్తారు. ఆ తర్వాతనే లంకకు రాజయ్యాడు రావణుడు. రావణుడు మండోదరిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి మేఘనాథుడు, దేవాంతకుడు, నరాంతకుడు, మహాపార్శ్వుడు, అక్షుడు అనే కొడుకులు పుట్టారు. తనకు బుద్ధులు చెప్పబోయిన కుబేరుని అలకాపట్టణంపై దాడి చేయడమే కాకుండా అతన్ని ఓడించి పుష్పక విమానం స్వాధీనపరుచుకున్నాడు రావణుడు. అతన్ని పుష్పక విమానంపై నుండి తోసేశాడు కూడా. ఆ పుష్పక విమానం మీదనే కైలాసం వెళ్ళాడు. దర్శనానికి వీలు పడదన్న నందీశ్వరుని వానరముఖంతో వెక్కిరించాడు. దాంతో కోపం వచ్చిన నందీశ్వరుడు వానరులతోనే నీ వంశం నాశనమవుతుంది అని శపించాడు. అప్పుడు రావణుడు నువ్వెంత నీ శివుడెంత అని కైలాసాన్ని బంతి ఆడిచ్చినట్టు ఆడించాడట. శివుడది గ్రహించి తన కాలి బొటన వేలితో నొక్కాడట. దాని కింద రావణుడి చేతులు పడి నలిగిపోయాయి. ఆ బాధతో రావము చేశాడు కాబట్టి దశకంఠుడికి రావణుడని పేరొచ్చిందట. శూర్పణఖ ప్రేరకంగానో కారకంగానో సీతను రావణుడెత్తుకుపోవడం అందరికీ తెలిసిందే. అశోకవనంలో సీతను బంధించడం వల్ల రామరావణ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో విభీషణుడు రావణునికి నచ్చజెప్పాలని భంగపడి బహిష్కృతుడై రాముని శరణు కోరాడు. అయితే రావణుని ధాటికి లక్ష్మణుడు మూర్చిపోయాడు. రామునికి కూడా రావణ్ణి ఎదుర్కోవటం కష్టమైపోయింది. విభీషణుని ఉపాయం మేరకు రావణుని నాభి దగ్గర అమృత కలశాన్ని పగలగొట్టడంతో రావణుడు ప్రాణాలు వదిలాడు. ఏది ఏమైనా రావణుని జన్మ శాపగ్రస్తం కారణంగా జరిగిందని, హిరణ్యకశిపుని వధించటంలో కపటంగా స్తంభం నుండి 20 గోళ్లతో నన్ను చంపితివి, ఇదా పౌరుషం అని ఆక్షేపణ చేయడం, దాంతో నీకు ముందు జన్మలో 20 బాహులు 10 శిరస్సులను ఇచ్చి నేను సామాన్యుణ్ణై సంహరిస్తాను అన్నట్టుగానే జరిగిన విష్ణుమాయగా చెప్తారు. ఏమైనా రావణుని పాత్ర పట్టుదలకు, భక్తికి, చెడు వల్ల కలిగే హానికి రూపంగా మలిచినట్లుగా తెలుస్తుంది.